Audio Jungle.
ఆశయాలను
భారత్ మాతా కీ సబ్కా సాత్, సబ్కా సాత్, సబ్కా సాత్.
సబ్కా వికాస్, సబ్కా వికాస్, సబ్కా వికాస్.
రాజ్యాంగాన్ని పరిరక్షించేది బీజేపీ ఒక్కటే. రాజ్యాంగాన్ని పరిరక్షించేది, రాజ్యాంగాన్ని పరిరక్షించేది, రాజ్యాంగాన్ని గౌరవించేది అంబేద్కర్ జీ రాజ్యాంగాన్ని గౌరవించేది, అంబేద్కర్ రాజా రాజ్యాంగాన్ని గౌరవించేది, అంబేద్కర్ గారికి పంచదర్శనాన్ని ఇచ్చినటువంటిది, అంబేద్కర్ గారికి పంచదర్శ క్షేత్రాలను ఇచ్చినటువంటిది భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
బీజేపీ ఒక్కటే. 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 జై. జై.
అజెండా.
విధానము ప్రస్తావ భారతదేశ ప్రజలకు మేము భారతదేశమును సార్వభౌమ సౌమ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముకు నెల నెలకొల్పుటకు మరియు అందరి పౌరులెల్లరకు సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయమును, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆదా ఆరాధన వీటి స్వాతంత్రమును, అంతస్తులోను అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరితో వ్యక్తి గౌరవమును, జాత్యైక్యతను, అఖండతను తప్పక వనగూర్చి సౌభ్రాతృత్వమును పెంపొందించుటకు సత్యనిష్టాపూర్వకమును తీర్మానించుకొని ఈ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరము నవంబరు ఇరవై ఇరవై అది ఇరవై ఆరు దినమున మా సంవిధాన సంభ సభయందు ఇందు మూలముగా ఈ సంవిధానము అంగీకరించి అది శాసనము చేసి మాకు మేము ఇచ్చుకున్న వారమైతిమి.
భారత్ మాతా కీ.
జై.
ఈరోజు గౌరవనీయులైన పూజనీయులైన శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రేపటి రోజున అంటే ఇరవై ఆరవ తేదీన గత డెబ్భై సంవత్సరాల కిందట ఈ సంవిధానాన్ని ప్రకటించి ఉన్నారు. వారు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తూ ప్రపంచంలోని అనేక రకాలైన రాజ్యాంగాల్ని పరిశీలించి తన యొక్క కమిటీలన్నింటినీ కూడా కూర్చొని వాళ్ళందరితో చర్చలు జరిపి దేశంలో అనేక మందితో చర్చలు జరిపి ఒక గౌరవప్రదమైన శాశ్వతమైన రాజ్యాంగాన్ని మనకు ప్రసాదించుకున్నారు. అటువంటి మహనీయుల్ని ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే గౌరవిస్తోంది అని చెప్పి చెప్పడానికి మేము గర్వపడుతున్నాం. కాంగ్రెస్ పార్టీ, అతను కాంగ్రెస్ పార్టీ వాడైనప్పటికీ అతన్ని రెండుసార్లు ఎన్నికల్లో ఓడించింది, వ్యతిరేకంగా వేరే వ్యక్తుల్ని నిలబెట్టించి. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు అతనికి భారతరత్న ఇవ్వడానికి ఆలోచన కూడా చేయలేదు. నెహ్రూ గారు కానీ ఇందిరాగాంధీ గారు కానీ స్వయంగా వాళ్ళంతకు వాళ్ళు భారతరత్న ఇచ్చుకున్నారు తప్ప బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చిన పాపాన వాళ్ళు పోలేదు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మనసా వాచా కర్మణ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నటువంటి ఐదు ప్రదేశాలని పంచదర్శన్ అనేటువంటి ఒక పేరుతో అటు విదేశాల్లోనూ స్వదేశంలో కూడా ఆయన యొక్క ఖ్యాతిని ప్రపంచానికంతా తెలియచేయడానికి, భారత ప్రజానీకానికి తెలియచేయడానికి, రాజ్యాంగం యొక్క విలువను అందరూ ఆచరించే విధంగా రాజ్యాంగం గురించి తెలియచేయడానికి ఆ మహానుభావుడు చేసిన ప్రయత్నాన్ని ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే గుర్తిస్తుంది. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాతనే ఈ కార్యక్రమాలు జరిగాయి. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా కేవలం నెహ్రూ కుటుంబం తప్ప ఇంకెవరూ ఈ దేశానికి స్వాతంత్రం సంపాదించలేదు అన్నట్లుగా అనేక రకాలైనటువంటి సంస్థలకు వాళ్ళ పేర్లు పెడుతూ ఉన్నారు. నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులందరూ సిగ్గుపడాలి. రెండే రెండు విషయాలు చెప్పాలి. ఈ స్వాతంత్రం దేశంలో ఉన్నటువంటి అనేక మంది రాజకీయ నాయకులు తెచ్చారు కాబట్టి నెహ్రూ కుటుంబమే కాదు, మిగతా వాళ్ళ యొక్క పేర్లను కూడా శాశ్వతంగా ప్రజలకు దగ్గర చేసే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ జీవించనన్నా జీవించాలి, లేదంటే మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికన్నా రావాలి. అప్పుడే మీకు కూడా ఒక రకమైనటువంటి యొక్క గౌరవం దక్కుతుంది. అలా లేకపోతే తప్పు చేస్తూ నిరంతరము కూడా కాంగ్రెస్ పార్టీ ఒక కుటుంబ పార్టీ అనిపించుకునే విధంగా ఉండేటువంటి పార్టీలో ఉండడం అనేటువంటిది మంచిది కాదు. చేతనైతే మీ నాయకత్వాన్ని మార్చండి. ఖర్గే గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, నిజమైన దళితులకు సంబంధించినటువంటి యొక్క అభివృద్ధి చేస్తున్నటువంటిది ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఖర్గే గారు, మీరు ఒక్కసారి మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని ఒక్కసారి మొత్తం పరిశీలిస్తే నిజంగా మీకే జ్ఞానోదయం అవుతుంది, భారతీయ జనతా పార్టీ దళితులకు ఏ విధంగా మంచి చేస్తోంది. అయోధ్య రామాలయంలో మొట్టమొదటి ఇటుకను పేర్పించిండేటువంటిది ఒక దళితునితోనే. దళితున్నే ఈ యొక్క రాష్ట్రానికి, ఈ దేశానికి మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిని చేశారు. అలాగే రాష్ట్రపతిని కూడా చేశారు. అలాగే మైనారిటీ వర్గానికి సంబంధించినటువంటి అబ్దుల్ కలాం గారిని కూడా చేశారు. ఈరోజు ద్రౌపది ముర్ము గారిని ఒక ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి వాళ్ళని చేశారు. భారతీయ జనతా పార్టీ ఆలోచన ఒకటే, దేశమంతా సమగ్రంగా ఉండాలి. అంబేద్కర్ గారు ఏదైతే ఆశించారో ఆ విధంగా అందరికీ సమాన అవకాశాలు అందాలని ఆలోచన చేసే పార్టీ ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే. అందుకే భారతీయ జనతా పార్టీని మీ మనమందరము కూడా ఆదరించాలి. మనమందరము కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరాలి. ఏ కాంగ్రెస్ పార్టీ అయితే సంవిధాన పుస్తకాన్ని తీసుకొని ఒక జోక్ లాగా తయారు చేసిందో, ఏ రోజు వాళ్ళు సంవిధానాన్ని ఏ రోజు కూడా పూర్తి చేయలేదు, పూర్తిగా పాటించలేదు. డెబ్భై ఏడు సార్లు రాజ్యాంగాన్ని సవరణ చేసిండేటువంటిది కాంగ్రెస్ పార్టీ. ఎమర్జెన్సీ, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎమర్జెన్సీని పెట్టిండేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ గారిని ఓడించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇంకా ఏ ముఖం పెట్టుకుని మీరు కాంగ్రెస్లో ఉంటున్నారని కాంగ్రెస్ కార్యకర్తలను ఈరోజు నిలదీయాల్సిన పరిస్థితి ఉంది. లేదా ఆ నెహ్రూ కుటుంబాన్ని పక్కన పెట్టి మీరు ఈ రోజుకైనా సరే అంబేద్కర్ గారి ఆశయాలతో ఈ పార్టీని నడిపించండి, గాంధీజీ యొక్క ఆశయాలతో ఈ కాంగ్రెస్ పార్టీని నడిపించండి. ఆ రోజు మిమ్మల్ని గౌరవిస్తారేమో కానీ, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలందరూ కూడా ఆత్మహత్యా సదృశంతో ఉన్నటువంటి వ్యక్తులే. వాళ్ళకి ఏమాత్రం కూడా, ఇంకా మామూలు భాషల్లో చెప్పాలంటే ఏమాత్రం ఆత్మ సిగ్గు శరము అనేటువంటివి లేనిగా వాళ్ళు ఆ పార్టీని సపోర్ట్ చేస్తున్నట్లుగా భావించాల్సి వస్తుంది. గౌరవప్రదంగా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలని ముందుకు తీసుకువెళ్ళడానికి ముందుకు రండి, భారతీయ జనతా పార్టీలో చేరండి. భారతీయ జనతా పార్టీ ఒక్కటి మాత్రమే రాజ్యాంగబద్ధంగా ఈ దేశాన్ని పరిపాలించే పార్టీ. దానికి స్పష్టమైన ఉదాహరణ ఒకటే చెప్తున్నాం. దాదాపుగా అనేక సార్లు మూడు వందల యాభై ఆరు ఆర్టికల్ను తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క దేశంలో అనేక రాష్ట్రాలను కూల్చింది. ఇప్పటికి దాదాపుగా ఆరు సంవత్సరాల పాటు వాజ్పేయి గారు, పద్నాలుగు సంవత్సరాల పాటు దాదాపుగా నరేంద్ర మోడీ గారు ఈరోజు పరిపాలిస్తున్నారు. కానీ ఏ ఒక్క రోజు కూడా చాలా అవకాశం వచ్చింది. కేరళలో ఆ యొక్క కుంటికాలు దీది అనేక రకాలైన అకృత్యాలు చేసినప్పటికీ ఆ రోజు కరోనా పేరుతో రాజ్య ఎన్నికలను పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉన్నా, రాష్ట్రపతి పాలన విధించే అవకాశం ఉన్నా ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ఎన్నికలు సక్రమంగా జరిపిండే పార్టీ భారతీయ జనతా పార్టీ. అటువంటి భారతీయ జనతా పార్టీ ఒక్కటి మాత్రమే రాజ్యాంగాన్ని గౌరవిస్తుంది కాబట్టి, అంబేద్కర్ గారిని గౌరవిస్తుంది కాబట్టి, మహాత్మా గాంధీ గారిని గౌరవిస్తుంది కాబట్టి, ఈ దేశంలో ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్, లాలా లజపత్ రాయ్, బాలగంగాధర్ తిలక్, సుభాష్ చంద్రబోస్, అరవింద్ ఘోష్, వివేకానంద, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, రాజగురు, అలాగే ఈ మధ్యనే మనం అందరమీ కూడా చూస్తున్నాం చాలామందికి తెలియనటువంటి యొక్క సుఖదేవ్, అలాగే జొరావర్ సింగ్, ఫతే సింగ్, గురు గోవింద్ సింగ్, ఇటువంటి మహానుభావులందరినీ కూడా ప్రతిరోజు నిత్యం స్మరించే భారతీయ జనతా పార్టీని.